మున్సిపల్ కార్యాలయంలో బయటపడ్డ అవినీతి తిమింగలం. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలపై రెవెన్యూ ఆఫీసర్ నరేందర్ ఇంట్లో ఈరోజు ఉదయం నుంచి కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. భారీగా నగదు, బంగారు ఆభరణాలు, ఆస్తులు స్వాధీనం. నరేందర్ ఇంటితో పాటు కార్యాలయం, బంధువుల ఇంట్లో కూడా అధికారుల తనిఖీలు. ఏసీబీ సోదాలో పట్టుబడ్డ రెండు కోట్ల తొంభై మూడు లక్షల ఎనభై ఒక వేల నగదు, నరేందర్ బ్యాంకు ఖాతాలో కోటి పది లక్షలు గుర్తింపు, ఆరు కేజీల బంగారు ఆభరణాలు, పదిహేడు స్థిరాస్తుల గుర్తింపు. మొత్తం ఆరు కోట్ల ఏడు లక్షల విలువగల ఆస్తులను గుర్తించిన ఏసీబీ.